Shri Potti Sriramulu Nellore జిల్లా ramayapatnamport అనుసంధానంగా పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఒకే కంపెనీ ఇండో సోలార్కి 8,348 ఎకరాల భూమి కట్టబెట్టడానికి కొత్త పారిశ్రామిక విధానం తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. గుడ్లూరు మండలంలోని సాలిపేట, చేవూరు, ఏలూరుపాడు మరియు రావూరు పంచాయతీల్లోని బంగారం లాంటి భూములను రైతుల దగ్గర కారు చౌకగా తీసుకొని ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టాలని చూస్తుంది. ఈ ప్రాంతంలోని ప్రజలకు వ్యవసాయం తప్ప వేరే పనులేంటో కూడా తెలియదు. అంతగా మమేకమై వ్యవసాయం చేస్తారు. సంవత్సరంలో 2 కార్లు వరి పండించే భూమి, నాణ్యమైన బంగినపల్లి మామిడి తోటలు కలిగిన భూమిని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ 3వ తేదీ కేబినెట్ సమావేశంలో వీరికి కొత్త పారిశ్రామిక విధానం తీసుకొచ్చి ఈ భూములను లాక్కోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ మార్కెట్ ధర ఎకరాకి 50 లక్షలు పైబడి ఉంటే ప్రభుత్వం మాత్రం 20 లక్షల లోపే నష్టపరిహారం ఇచ్చి ఈ భూములని లాక్కోవాలని చూస్తోంది. ఈ ధరకి ఏ రైతు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. వీరిని పలకరించినప్పుడు స్థానిక శాసనసభ్యుడికి భయపడి నోరు మెదపలేదు. కానీ లోపల కుమిలిపోతున్నారు. పై గ్రామాల చెరువులు కూడా ఆ ఇండోసాల్ కంపెనీ పరిధిలోకే వస్తుందట. ఈ కంపెనీ కావాల్సిన నీటిని ఆ చెరువుల ద్వారా లింక్ చేసుకుని వాడుకుంటారంట. మరి ఆ గ్రామాల్లో ఉన్న వ్యవసాయ కూలీల మాట ఏంటి? ఆ గ్రామాల ప్రజలు ఏం పనులు చేసుకుని బతకాలి? ఇవేమీ ప్రశ్నించకూడదంట. ప్రజల భావస్వేచ్ఛని హరించి వేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి ధ్వంసరచన చేస్తోంది. దీనిపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని, మా జీవన విధానంపై దెబ్బ కొట్టవద్దని ఇక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. రఫీ, నూరి ఛానల్ కోసం.